మీరు జీవితంలో ఇక నుండి మీరు సాధించాల్సింది ఎక్కువ ఉంటుంది. ఇప్పటిదాకా చదివింది ఒక ఎత్తు, రేపు జీవితంలో సక్సెస్ సాధించ డబ్బు సంపాదించాలన్నా, నాదెండ్ల సత్యలాగా ఒక కంపెనీలో సీఈఓ అవ్వాలన్నా, అట్లాగే ఏ రంగం తీసుకున్నా మీరు ఒక ఎంప్లాయీగా ఉన్నా, గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నా, ప్రైవేటు సంస్థలో ఉద్యోగం చేస్తున్నా, ఆ కంపెనీలో ఈ సదాశివరావు గారి లాగా ఒక పెద్ద స్థాయికి ఎదగాలి మీరంటే ఖచ్చితంగా నాయకత్వ లక్షణాలు ఉండాలి. దాంతోపాటు మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ చాలా ఇంపార్టెంట్. ఇప్పటిదాకా మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ గురించి తెలుసుకున్నారు. చిన్నప్పటి నుండి అమ్మ నాన్న చెప్పినా, పంతులు గారు చెప్పినా, అరే చదువురా, మార్కులు, చదువు, చదువు, మార్కులు, ఇదొక్కటే. అసలు విషయం ఏంటంటే ప్రపంచంలో బాగా సక్సెస్ఫుల్ పర్సన్ అయిన వాళ్ళందరినీ ఒక సర్వే చేస్తే వాళ్ళకి మార్కుల్లో వచ్చింది కాదు, ఇతర పాజిటివ్ యాటిట్యూడ్లో, ఎథికల్ వాల్యూస్, మోరల్ వాల్యూస్, అలాగే గొప్ప ఇవన్నీ ఉన్నందువల్లనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆ సక్సెస్ లీడర్షిప్ క్వాలిటీస్ వల్ల వాళ్ళకి వచ్చినాయి. కానీ ఈ విషయాలు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నుండి నేను పర్సనల్గా మీ అందరి భవిష్యత్తు గురించి చెప్పేది ఒకటే, అప్పుడప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ వీడియోస్ చూడండి. మీకు హాలిడేస్ ఉన్నప్పుడు లేదా ఒక గంట సమయం ఉన్నప్పుడు ఖచ్చితంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఆన్లైన్లో కొన్ని వీడియోలు చూడొచ్చు. అట్లాగే పర్సనల్ డెవలప్మెంట్ ఫిజికల్గా అటెండ్ అవ్వటం చాలా ఉపయోగం ఉంది. మన వీడియో చూసే కంటే ఫిజికల్గా అవసరమైతే దానికి కావాల్సిన మనీ ఒక వెయ్యో రెండు వేలు ఐదు వేలు చెల్లించి అయినా సరే మీరు అలాంటి ప్రోగ్రామ్స్కి మీరు అటెండ్ అవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నా. మా కంపెనీలో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మా ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఏర్పాటు చేస్తాను నేను. కారణం ఏంటంటే మా ఎంప్లాయీస్ సక్సెస్ అయితే మా కంపెనీ సక్సెస్ అవుతుందని ఒక నమ్మకంతో మేము కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద, లీడర్షిప్ స్కిల్స్ మీద, మేనేజ్మెంట్ స్కిల్స్ మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటాం. కాబట్టి ఈ రోజు నుండి మీరు కొత్తగా ఈ బుక్స్లో చదివేదానికి తోడు అదనంగా మీరు ఏం చదవాలంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ మంచి బుక్స్ చదవటం, లీడర్షిప్ విజ్డమ్ ఇలాంటి మంచి బుక్స్ మీరు చదవాలి. అట్లాగే పర్సనల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వాలి. అప్పుడు లీడర్షిప్ స్కిల్స్ తెలుసుకున్నవి, నేర్చుకున్నవి జీవితంలో ఆచరించాలి. ఆ ఆచ మంచి విషయాలు మీరు ఆచరిస్తే సక్సెస్ ఎత్తుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది. ఆ విధంగా మీరు మంచి సక్సెస్లో ముందుకెళ్ళాలని కోరుతున్నా. సో లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఎంతమంది తెలుసు? ఒకసారి చేతులు ఎత్తండి అమ్మా. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఎంతమంది తెలుసు? న్యూటన్ న్యూటన్ లాస్ ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి అమ్మా. ఇట్లా ఎత్తద్దు, పూర్తిగా ఎత్తండి, ఏం పర్వాలేదు. Newton laws, very good. So there is equal and opposite reaction. అంటే మనం పక్కన వాళ్ళకి మంచి చేస్తే, మనం హెల్ప్ చేసి పక్కన వాళ్ళ